అందరికీ నమస్తే. ఈరోజు కింది పదాల ద్వారా మనం గురువు లఘువును ఎలా గుర్తించాలో చూద్దాం. మొదటిది ఈగ. మనం ఈ అని దీర్ఘం తీస్తున్నాం కాబట్టి ఈ గురువు అయింది, గ లఘువు అయింది. అదేవిధంగా ఓడ, ఓడ, ఓ గురువు అవుతుంది. 3 ఉడత. అన్నీ కూడా మనకు హ్రస్వాలే కాబట్టి లఘువులు. అదే విధమైన పదమే ఎలక. అయితే ఊ ఎలా, ఊ దీర్ఘం తీస్తున్నాం కాబట్టి గురువు అయింది. మరి ఇక్కడ ఒక హల్లుకు అదే హల్లే ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. ఇది నిర్వచనం, అంతే కదా. అయితే ఎటువంటి దీర్ఘం లేని ద్విత్వాక్షరాలన్నీ కూడా లఘువులే. కానీ కింద ఇచ్చిన పదాల్లో మొదటి అక్షరం గురువైంది. బస్సు, శిరస్సు, దీంట్లో రా గురువైంది. తపస్సు, పా గురువైంది. ఉషస్సు, షా గురువైంది. ధనుస్సు, ను గురువైంది. ఎందుకు? ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలన్నీ గురువులు అని మనము గురువు లక్షణాల్లో నేర్చుకున్నాం. Thanks for watching. Please like, share and subscribe.